లవ్ యూ బాస్ పార్ట్ 14 క్యూట్ లవ్ స్టోరీ. రచయిత యశస్విని ఎస్ఎస్సివి గారు. కథలోకి వెళ్దామా? రే దొంగ వెధవా, నువ్వు మా ఇంట్లో ఎంటర్ అయ్యావేంట్రా అన్న సౌండ్ వెనక నుంచి మెట్లు ఎక్కుతున్న అతనికి వినిపించింది. అతను వెనక్కి తిరిగి చూశాడు. నిహారిక మెట్లు పైకి పరిగెత్తుకొని వస్తుంది. అతను హుడీ పట్టుకుని కిందకి బరాబరా ఇడ్చి లాగేసింది. అతనికి రియాక్ట్ అయ్యే ఛాన్స్ కూడా లేదు. తర్వాత అతనిని కిందకు ఇడ్చి గట్టిగా పొట్టలో కొట్టింది. పాపం తన పొట్ట పట్టుకుని ఏడవడం మొదలుపెట్టాడు సత్యదేవ్. ఇంతలో జయదేవ్ బాత్రూమ్ నుంచి బయటికి వచ్చాడు. టవల్తో తల తుడుచుకుంటూ ఏదో పరధ్యానంలో ఆలోచిస్తూ ఉండగా క్రింద ఉన్న హాల్ నుంచి ఢామ్ డమేల్ అంటూ సౌండ్స్ వస్తున్నాయి. ఏంట్రా ఈ సౌండ్స్ అనుకుని జయదేవ్ కనుబొమ్మలు ముడివేశాడు. ఈ టవల్ అక్కడ పడేసి బెడ్రూమ్లో డోర్ ఓపెన్ చేసి మెట్ల దగ్గరికి వెళ్ళాడు అతను. అతను చూస్తున్న దృశ్యం అతను ఎక్స్పెక్ట్ చేయలేదు. తన కళ్ళకెదురుగా జరుగుతున్నది చూసి షాక్కు గురయ్యాడు అతను. హాల్లో ఉన్న ప్రతి వస్తువు పగిలిపోయి ఉంది. అన్ని వస్తువులే చిందరవందరగా పడి ఉన్నాయి. సోఫా సెట్ మొత్తం తిరగవేయబడి ఉంది. గ్లాస్ టీపాయ్పై పగిలిపోయి ఉంది. పెయింటింగ్ ఫ్రేమ్స్ మొత్తం పగిలిపోయి ఉన్నాయి. హాల్లో ఇద్దరు వ్యక్తులు విపరీతంగా భయంకరంగా ఫైట్ చేసుకుంటున్నారు. ఆ ఫైట్ చేసుకుంటున్నారు నమ్రత మరియు సత్యదేవ్. వాళ్ళిద్దరిని చూసి సత్యదేవికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. వాళ్ళిద్దరిని చూస్తుంటే తన మీద ఐస్ పోసినట్టు అయ్యింది జయదేవ్కి. ఏదో ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఫ్రీజ్ అయిపోయాడు జయదేవ్. నమ్రతను చూస్తుంటే ఎవరు లేడీ ఫైటర్ విజయశాంతి ఫైట్ చేస్తున్నట్లు అనిపించింది అతనికి. ఈ నమ్రత ఏం ఫైట్ చేస్తుంది అని అతను వాళ్ళ అమ్మతో చెప్పిన మాటలు తనకి గుర్తుకు వచ్చాయి. నిహారిక ఫైట్ చేసే విధానం చూసి నోరు వెళ్ళబెట్టాడు జయదేవ్. అలా ఎందుకు జరిగిందో అయితే తెలియదు కానీ ప్రపంచం మొత్తం తలకిందులు అయినట్టుగా ఉంది అతనికి. వాళ్ళిద్దరూ ఫైట్ చేస్తుంటే ఆదన గుండె వేగం విపరీతంగా పెరిగిపోయింది. ఒక అందమైన అమ్మాయి ఇంత అందంగా ఫైట్ చేస్తుందా అని చెప్పేసి అనుకున్నాడు అతను మనసులో. ఆమెది చింపురు జుట్టుగా తయారయ్యింది. ఆమె ఫైట్ చేసే విధానం చూసి జయదేవ్ ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు. నిహారిక తన మేనేజర్ సత్యదేవిని పిచ్చి కొట్టుడు కొడుతూనే ఉంది. ఆ కొట్టుడు కంటిన్యూ అవుతూనే ఉంది. రేయ్ రేయ్ అని అరుస్తున్నాడు సత్యదేవ్. సత్యదేవ్ అరుపులకి కొంచెం ట్రాన్స్ నుండి బయటికి వచ్చాడు జయదేవ్. జయదేవ్ తర్వాత కిందకి చూసేసరికి సత్యదేవ్ కింద నేల కొరుచుకుపోయి ఉన్నాడు. నిహారిక తనపై మోకాలు పెట్టి అతని వీపుపై నొక్కుతూ కూర్చుంది. సత్యదేవ్ రెండు చేతులు పట్టుకొని విరుస్తుంది. ఎవరు నువ్వు అని అడిగింది నమ్రత. సత్యదేవ్ తన చేతులు విరిగిపోతున్న బాధతో అరుస్తున్నాడు. ఇంకా అంతకంటే గట్టిగా తిప్పితే నా చేతులు విరిగిపోతాయి. ఆగు ఆగు అని అరుస్తున్నాడు మేనేజర్ సత్యదేవ్. నువ్వు ఎవరనేది చెప్పకపోతే నీ రెండు చేతులు ఎముకలు విరగటం గ్యారంటీ అని చెప్పి కన్ఫర్మ్ చేసింది నిహారిక. సత్యదేవ్ బాధ భరించలేక కళ్ళ నుంచి నీళ్లు వచ్చేశాయి. నిహారిక అంత భయంకరంగా ఫైట్ చేస్తుందని అస్సలు ఎవరూ ఊహించలేదు. ఎవర్రా ఈ రాక్షసి నీ ఇంట్లో? దీనికి జాలి, కరుణ, దయ లాంటి పదాలు డిక్షనరీలో లేవా? ఇలా దెబ్బసపు మొహం వేసుకొని చూస్తావేంట్రా, వచ్చి హెల్ప్ చేయి అని అరవసాగాడు సత్యదేవ్. ఆ మాట పూర్తిగా ట్రాన్స్లో నుంచి బయటికి వచ్చాడు జయదేవ్. నమ్రత వాడిని వదిలిపెట్టి వెనక్కి వెళ్ళు ప్లీజ్ అని అరుస్తూ మెట్ల మీద నుంచి కిందకి పరిగెత్తుతాడు జయదేవ్. నిహారిక తల తిప్పి చూసేసరికి జయదేవ్ కిందకి పరిగెస్తున్నాడు. వీడెవడో ఇంట్లో తిరుగుతున్నాడు, వీడిని చూస్తే నాకు అనుమానం వచ్చింది. వీడు జేబులో కత్తి కూడా ఉంది, అందుకే పట్టుకు కొడుతున్నాను అని సమాధానమిచ్చింది నిహారిక. నమ్రత, అతను ఎవరో నాకు తెలుసు అన్నాడు జయదేవ్. అతని పేరు సత్యదేవ్, నా మేనేజర్, అతనిని వదిలిపెట్టు అని గట్టిగా అరిచాడు జయదేవ్. ఏమిటి నువ్వనేది అని చెప్పి అతని రెండు చేతులు వదిలిపెడుతుంది నిహారిక. నా రెండు చేతులు మాత్రం వదిలిపెట్టడం కాదు, నా మీద నుంచి పైకిలే అని బాధతో నీరసంగా అన్నాడు సత్యదేవ్. ఇతను నా మేనేజర్ సత్యదేవ్ అని వివరించి చెప్పాడు సత్యదేవ్. వెంటనే నిహారికను పైనుంచి పైకి లేచింది. కొంచెం పక్కకి తప్పుకుంది. I am sorry, I am sorry, నన్ను క్షమించండి అని అంటూ రెండు చేతులు కట్టుకుని పక్కకు నిలబడింది నిహారిక. ఎవర్రా ఈ రాక్షసి అని గట్టిగా అరిచాడు సత్యదేవ్. పాపం నొప్పికి విలవల్లాడిపోయాడు జయదేవ్. వెళ్ళి నెమ్మదిగా సత్యదేవుని పైకి లేపాడు. నిహారిక సీన్ నుంచి ఎస్కేప్ అవ్వడానికి వంటింట్లోకి వెళ్ళిపోయింది. తిరగబడిపోయిన సోఫాలు మామూలుగా సెట్ చేసి జయదేవ్ మరియు సత్యదేవ్ సోఫాలో పైన కూర్చున్నారు. ఎవర్రా అమ్మాయి, మాఫియా గ్యాంగ్ స్టేటస్ ఏమన్నా ఇంట్లో మెయింటైన్ చేస్తున్నావా? రాక్షసిలాగా నన్ను సడన్గా అటాక్ చేసిందిరా. నాకు కనీసం గాలి పీల్చుకునే టైం కూడా ఇవ్వలేదు. నా డ్రెస్ పట్టుకుని మెట్ల మీద నుంచి కిందకు బరబరా ఈడ్చేసింది. తనకి జాలి, దయ అనేవి డిక్షనరీలో ఉన్నట్టు లేవు. ఎవర్రా ఇంతకి తను అని అంటూ ఒక్కసారిగా సత్యదేవ్ ఐస్లాగా గడ్డకట్టుకుపోయాడు. మనసులో అతనికి ఏదో ఆలోచన వచ్చింది. జయదేవ్, ఒక్క నిమిషం, మీ ఇద్దరూ కలిసి సహజీవనం చేస్తున్నారా? ఎంత కొట్టినా కానీ నీకు ఇంకా బుద్ధి రాలేదా? ఏంట్రా నువ్వు మాట్లాడేది? మీ ఇద్దరూ కలిసి ఉంటున్నారా? అవును, అయితే ఏంటి? రేయ్, నీకు అసలు ఏం చేస్తున్నావు అర్థమవుతుందా? ఎందుకని అలా మాట్లాడుతున్నావు? ఇప్పుడు ఏమయ్యిందని? ఎవరైనా ఫోటోగ్రాఫర్ వచ్చి ఫోటో తీస్తే ఏంట్రా నీ గతి? నీ మొత్తం కెరియర్ గంగపాలవుతుంది అని కొంచెం సీరియస్గా అన్నాడు సత్యదేవ్. నువ్వు చాలా ఎక్కువ ఆలోచిస్తున్నావు సత్యదేవ్. నేను ఎక్కువ ఆలోచించటం లేదు, జరగబోయేది చెప్తున్నాను.
సత్యదేవ్, ఇక్కడ నువ్వు అనుకున్నట్లు ఏం జరగటం లేదు. అంటే ఏమిటి నీ ఉద్దేశం? మేమిద్దరం ఒకే ఇంట్లో ఉంటున్నాం కానీ ఒకే గదిలో కాదు. ఆమె ఒక గదిలో ఉంటుంది, నేను ఒక గదిలో ఉంటాను. నేను చెప్పింది క్లియర్గా నీకు అర్థమయ్యింది అవునా అంటూ మొహం సందేహంగా పెట్టాడు సత్యదేవ్. అవును నిజమే, ఆమె నా గర్ల్ ఫ్రెండ్ కాదు అని క్లారిటీ ఇచ్చాడు జయదేవ్. నిహారిక హాల్లో మెడిసిన్స్ తీసుకువచ్చి టేబుల్ పైన పెట్టింది. తనకి జయదేవ్కి మధ్యనున్న రిలేషన్ గురించి జయదేవ్ సత్యదేవ్కి చెప్పడం విన్నది నిహారిక. నేను ఆయన గర్ల్ ఫ్రెండ్ని కాదు, ఆయన సర్వెంట్ని అని చెప్పింది నిహారిక. ఆ మాట నిహారిక అనగానే జయదేవ్ మరియు సత్యదేవ్ నిహారిక వైపు తల తిప్పారు. సత్యదేవ్ని నిహారికను చూసి ఒక్కసారిగా స్టన్ అయ్యాడు. కానీ ఇప్పుడు ఆమెకు భయపడి కాదు, ఆమె అందం చూసి. నిహారిక చూడ్డానికి దేవకన్యలా ఉంది. అదీ కాక ఆ రోజు వదిలేసిన జుట్టుతో వైట్ డ్రెస్ వేసుకొని ఉంది. ఎవరో దేవకన్యని ఏంజల్ని చూశాను అనే ఫీలింగ్ కలిగింది సత్యదేవ్కి. నల్లటి మేఘాలను తలపించే ఆమె ఒత్తైన జుట్టు, కత్తులలాగా వంచబడిన కనుబొమ్మలు, గుండ్రటి కళ్ళు, కూసుకు ఉండేటి ముక్కు, ఆమె సన్నని ఎర్రని పెదవులు చూడటానికి అచ్చం దేవకన్యలా ఉంది అని తన మనస్సులో అనుకున్నాడు సత్యదేవ్. సత్యదేవ్ గారు, నన్ను క్షమించండి. మీరు ఎవరో తెలియక నేను అలా చేశాను. దయచేసి ఆ విషయం మర్చిపోండి అని చాలా సాఫ్ట్గా చెప్పింది నిహారిక. సత్యదేవ్ నోరు వేలు పెట్టి ఆమె అందాన్ని ఆస్వాదిస్తున్నాడు. సత్యదేవ్ని చూసే జయదేవ్ కనుబొమ్మలు ముడివేశాడు. నమ్రత, నువ్వు చెప్పేది ఏది వినిపించుకునే పరిస్థితిలో ఇంకా వీడు లేడు. నువ్వు కొట్టిన దెబ్బలకి ట్రాన్స్కి వెళ్ళిపోయాడు. ఇంకా షాక్లో నుంచి తేరుకోలేదు. నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో అని నిహారికకు చెప్పాడు జయదేవ్. నిహారిక అలాగే అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయింది. హే, నేను దేవకన్యను చూశానురా. సాయంత్రం సముద్రం వెంబటే ఉంటే అక్కడికి విజిట్ చేసే జలకన్యలా లాగా లేదు. ఎవరు ఏంజిల్ పాప అని ఏమిటో మాట్లాడసాగాడు సత్యదేవ్. నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా అర్థమవుతుందా? అదిగోరా ఇప్పుడే వెళ్ళింది జలకన్య ఏంజల్. ఏం మాట్లాడుతున్నావురా, నీ చిన్న మెదడు ఏమైనా చితికిందా ఆమె దెబ్బలకు? ఏంట్రా అలా మాట్లాడుతున్నావు? లేదురా, నీ ఇంట్లో ఇప్పుడు ఒక ఏంజల్ ఉంది, అదిగో ఇప్పుడే వెళ్ళింది. జయదేవ్ మాటలు విని సత్యదేవ్ ఏమీ మాట్లాడలేక మూగవాడు అయిపోయాడు. జయదేవ్కి నోటి వెంట ఏ మాట రాలేదు. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది జయదేవ్. అదేంట్రా, ఇప్పుడే కదా నువ్వు అమ్మాయి ఏదో మాఫియా గ్యాంగ్ స్టార్ అన్నావు? అవును, గ్యాంగ్స్టర్, మాఫియా క్వీన్, అందమైన మాఫియా క్వీన్. ఆమె నీ గర్ల్ ఫ్రెండ్ కాదు కదా? ఎందుకు ఆ ప్రశ్న వేశావు? ఏమీ లేదు, నేను ట్రై చేసుకుందామని. వీడికి అందమైన అమ్మాయి కనిపిస్తే చాలు వాళ్ళ వెంట పడిపోతూ ఉంటాడు. వాళ్ళతో బోర్ కొట్టినప్పుడు రిలేషన్షిప్ కట్ చేస్తాడు అని తన మనస్సులో అనుకున్నాడు జయదేవ్. రే, ఆ అమ్మాయి చిన్నపిల్లరా, గట్టిగా 18 ఏళ్ళు కూడా లేవు.
నీకు 26 ఏళ్ళున్నాయి. నీకు అమ్మాయికి ఎలా సెట్ అవుతుంది చెప్పు? అమ్మాయిల్ని వయసు అడగకూడదు. 18 ఇయర్స్ అయితే ఏంటి? ఇప్పుడు నా వయసు ఏమంతా ఎక్కువ? జస్ట్ 8 ఇయర్సే కదా గ్యాప్ అని తన రీజనింగ్ ఇచ్చాడు సత్యదేవ్. సత్యదేవ్ అన్నదానికి జయదేవ్ ఏమన్నాడు? ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.